ఇవన్నీ సొంత ఇళ్ళేనా?
అమ్మా అవునమ్మా, అప్పుడు మాకు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు అమ్మా.
సొంత ఇళ్ళేనా? ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
ఇరవై కుటుంబాలమ్మా.
ఇరవైనా? అంతే.
మాయా.
ఏంటి ముస్లింలో మీదేంటి క్యాస్ట్? షేక్.
Team one, team two, three, four, five, six, seven, eight, వెళ్ళిపోండి. Nine, ten.
వంద నుంచి నూట యాభై బైకుల వరకు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
Search party twelve.
వీటన్నిటికీ కూడా ఈ కాలనీలో ఉండేటటువంటి ఆ వాసులందరూ కూడా ఎటువంటి డాక్యుమెంట్స్ ఆ స్వాధీనం చేసుకున్నారు.
Twelve ఎవరు? Search parties eleven, twelve, thirteen, fourteen, twenty five వరకు అందరూ వెళ్ళాలి.
ఒకవేళ ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించినప్పుడు కనుక ఈ బైకులు అక్కడ దొరికితే వీటిని సంరక్షించి ఎవరు ఉపయోగించారు అనేటటువంటి వివరాలు కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు.
ఇక్కడికి వచ్చేయాలి.
ఈ నేపథ్యంలో నేరాల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. అందుకే ముందుగా జిల్లాలో శాంతి భద్రతలను అదుపులో ఉంచేందుకు ఇటువంటి చర్యలు ఎప్పటికప్పుడు చేస్తున్నట్టుగా కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. మరిన్ని కౌంటింగ్ లోపు మరిన్ని కార్డన్ సెర్చ్లు, మరిన్ని కార్యక్రమాలు నిర్వహించేందుకైతే పోలీస్ సిబ్బంది ఇప్పటికైతే సిద్ధంగా.
ఏలూరు జిల్లా వెంకటాపురం వైఎస్ఆర్ కాలనీలో వన్ టౌన్ పరిధిలో ఉన్న ఈ రూరల్ ఆ, ఏరియాని రాత్రిక ఈరోజు తెల్లవారుజామున కార్డన్ అండ్ సర్చ్ చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి గారి ఆదేశాల ప్రకారం డిఎస్పి అండ్ నలుగురు సిఐలు, అలాగే పది మంది ఎస్ఐలు, ఇంకా వంద మంది సిబ్బందితో కలిసి మొత్తం అన్ని ప్రతి గృహాన్ని తనిఖీ చేయడం జరిగింది. అలాగే నలుగురు సస్పెక్ట్స్ని కూడా గుర్తించారు. డెబ్బై బైకులు సీజ్ చేయడం జరిగింది. రెండు ఆటోలను కూడా సీజ్ చేశారు. ఏ విధమైన వాటికి డాక్యుమెంట్స్ కూడా లేవు. సో ఇదే విధంగా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాం.
అలాగే ఎలక్షన్.
ఎలక్షన్స్ అయితే చాలా ప్రశాంతంగా జరిగాయి. ఏలూరు జిల్లాలో ఏదో చిన్న చిన్న సంఘటనలు, చెదురుమదురు సంఘటనలు తప్ప పెద్దగా ఏం జరగలేదండి. ఆ- అయితే ఆ చిన్న సంఘటనలు కూడా మేము సీరియస్గా తీసుకుని చాలా ఎక్కువ మొత్తంలో మనం ఫోర్స్ని డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. అలాగే కౌంటింగ్కి సంబంధించి సిఆర్ రెడ్డి కాలేజీలో మనకి దానికి సంబంధించి బందోబస్తు కూడా ప్రిపేర్ అయింది. సుమారు వెయ్యి మంది పోలీసుల వరకు కూడా మ్, దానికి రాబోతున్నారు. అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఉంటుంది. అలాగే ఆ, అన్ని రూట్స్ కూడా కట్ ఆఫ్ పార్టీతో బ్లాక్ చేయడం జరుగుతుంది. ఏ విధమైన అల్లరి మోకలు రావడానికి కానీ, ఏ విధమైన ఆ, ఆ, అల్లరి కార్యక్రమాలు చేయకుండా ఉండడం కోసం దాన్ని పూర్తిగా కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు.